బాలీవుడ్ స్టార్ హీరో Hrithik Roshan, టాలీవుడ్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ కలిసి నటించిన చిత్రం War 2. ఆగస్టు 14న రిలీజ్ అయిన ఈ సినిమా కథ పరంగా ఒక వర్గం ప్రేక్షకులను ఏమాత్రం మెప్పించలేకపోయింది. పైగా ఈ సినిమా ఎన్టీఆర్ కు హిందీ డెబ్యూ. కానీ ఎన్టీఆర్ ఇమేజ్ కి తగ్గ సినిమా ఇది కాదు అని War 2 రిలీజ్ అనంతరం వార్తలు వినిపించాయి. ఇదిలా ఉండగా ఇప్పుడు War 2 నటులకు సంబంధించిన ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారుతోంది. Hrithik Roshan తన ఇన్స్టాగ్రామ్ లో ఎన్టీఆర్ ని అన్ఫాలో చేశారు అని, ఇదంతా War 2 ఎఫెక్టే అంటూ వార్తలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. హృతిక్ ఇన్స్టాగ్రామ్ లో ఎన్టీఆర్ ను ఫాలో చేయని స్క్రీన్ షాట్స్ ని వైరల్ చేస్తున్నారు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే హృతిక్ ఇంకా ఎన్టీఆర్ అసలు ఎప్పుడూ ఒకరికొకరు ఫాలో అవ్వలేదు. కానీ War 2 ఫలితం బెడిసి కొట్టడంతో కొందరు కావాలనే ఇలాంటి రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు. ఇక ఈ సెలబ్రిటీల ఫాలోవర్స్ విషయానికి వస్తే ఇన్స్టాగ్రామ్ లో హృతిక్ కి 42.9 మిలియన్ల మంది ఫాలోవర్లు ఉన్నారు. 422 మంది ఖాతాలను హృతిక్ ఫాలో అవుతున్నారు. అటు ఎన్టీఆర్ కు 8.1 మిలియన్ మంది ఫాలోవర్స్ ఉండగా ఆయన మాత్రం అసలెవ్వరిని ఫాలో అవ్వట్లేదు. ఇకపోతే ఫాలో అవ్వకుండానే అన్ఫాలో అసలు ఎలా కొడతారని, అసలు ఇలాంటి రూమర్స్ ఎందుకు క్రియేట్ చేస్తున్నారని ఎన్టీఆర్ అభిమానులు మండిపడుతున్నారు.